అందరికీ ప్రజా ఉద్యమ కళాకార వేదిక తరపున మీ అందరికీ దండాలు. తెలంగాణ రాష్ట్రం వస్తే బతుకులు బాగుపడతాయి అనుకున్నాం, కానీ ఆ బతుకులని రోడ్ల పాలు చేసిండ్రు. గత ప్రభుత్వంలో మొత్తం వాళ్ళ కుటుంబ రాజకీయాలు చేసుకొని, వాళ్ళ పబ్బాలు గడుపుకొని, వాళ్ళ జెండాలు మోసిన వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చారు కళాకారులకు సంబంధించి. ఆ కళాకారులకు కూడా ఆ రోజుల్లో కేవలం టీఆర్ఎస్ జెండా మోసి పాటలు పాడిన కళాకారులకు మాత్రమే తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు ఇచ్చారు. ఇందులో భాగంగా ఆ తెలంగాణ సాంస్కృతిక సారథి రావడానికి కారకులైనటువంటి కొంతమందిలో మేము మొట్టమొదటిసారిగా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ సాంస్కృతిక గళం ఏర్పాటు చేసి కళాకారులకు న్యాయం జరగాలని చెప్పేసి మేము పోరాటం చేసి ప్రెస్ మీట్ పెడితే దాని ఫలితంగా 550 మందికి ఉద్యోగాలు వచ్చాయి. అందులో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకు కేవలం టీఆర్ఎస్ జెండా మోసి పాటలు పాడిన వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చారు. దాన్ని అట్లా పోంగా కనీసం ఆ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏవైనా సబ్సిడీలు కానీ ఇంకా ఏవైనా ఇతరులు కానీ ఉద్యమకారులకి, ఉద్యమ కళాకారులకి ముందు వరుసలో ఇవ్వాలి, వాళ్ళకి న్యాయం జరగాలని కొన్ని డిమాండ్లు చేసినా అది కూడా చేయలేదు. గత ప్రభుత్వం మొత్తం ఉద్యమకారులని, ఉద్యమ కళాకారులని పట్టించుకున్న దాఖలాలే లేవు. తెలంగాణ వద్దన్న వాళ్ళని లీడర్లను చేసిరు, ఎమ్మెల్యేలను చేసిరు, ఎంపీలను చేసిరు, సర్పంచ్లను చేసిరు, వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చిర్రు తెలంగాణ వద్దన్న వాళ్ళకి. కానీ తెలంగాణ కావాలన్న వాళ్ళని రోడ్ల మీద పడేసిరు. ఆ దుర్మార్గమైనటువంటి గత ప్రభుత్వం చేసిన దుర్మార్గమైన పనులు అవి. కనీసం ఈ ప్రభుత్వం అన్నా అది దొరల రాజ్యం, దొరల గడిల రాజ్యాన్ని కూల్చేసి మళ్ళీ మన తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా ఈ ఉద్యమ కళాకారులకు న్యాయం జరుగుతుందని ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా ప్రభుత్వానికి లేఖలు పంపినా, మాటలు చెప్పినా, ప్రెస్ మీట్లలో పెట్టి చెప్పినా ఇంతవరకు కూడా తెలంగాణ ఉద్యమ కళాకారుల ముచ్చటనే తీయడం లేదు. శ్రీయుత గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి గారికి మా యొక్క ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక తరపున, తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదిక తరపున, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరపున మీకు మా యొక్క విన్నపం.
తెలంగాణలో మీరు ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు దగ్గర పడతా ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఉద్యమకారుల గురించి కానీ కళాకారుల గురించి కానీ మీరు ఏ ఒక్కరోజు కూడా ఒక మాట మాట్లాడుతున్న దాఖలాలు లేవు. తెలంగాణ రావడం కోసం సర్వం పోరాటాలు చేశాం, సమ్మెలు చేశాం, అన్నీ చేశాం. మీరు తెలంగాణ ఉద్యమంలో చూసి ఉన్నవాళ్ళే ఎన్నోసార్లు ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టినా ఎన్ని చేసినా కానీ ఇంతవరకు కూడా దాన్ని లేవనెత్తడం లేదు, ఆ ముచ్చట తీయడం లేదు. ఈ సంవత్సరం జూన్ 2 తారీఖు నాడు, ఈ జూన్ 2 తారీఖు నాడు మొట్టమొదటి ప్రాధాన్యత ఉద్యమకారులకి, ఉద్యమ కళాకారులకే. ప్రతి ప్రభుత్వంలో ఏ పథకాలు వచ్చినా, ప్రభుత్వం నుంచి ఏవి ఇచ్చినా, ఏ హామీలు ఇచ్చినా తెలంగాణ కోసం కొట్లాడి తన ప్రాణాలు త్యాగం చేసి అమరులైన కుటుంబాలకి, సర్వం నాశనమై ఉన్న పూర్తి జీవితం బతకలేని స్థితిగతిలో ఉన్నటువంటి ఉద్యమ కళాకారులకు మీరు ప్రాధాన్యత ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అందులో భాగంగా మీరు ఇచ్చినట్టుగానే, మీరు చెప్పినట్టుగానే తెలంగాణలోని 250 గజాలు ఇల్లు ఇస్తామన్నారు. ఆ 250 గజాలు ఇస్తూ 4 గదుల ఇల్లు కట్టి మీరే ఇవ్వాలి. గౌరవ వేతనంగా నెలకు ప్రతి నెలకు 30,000 రూపాయలు మీరు ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులకి, కళాకారులకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మన తెలంగాణలోని ఏ ఉద్యోగమైనా, ఈ ఉద్యోగాలు ఇచ్చినా కానీ, ఇంకా ఇతరులు ఏవి ఇచ్చినా, సబ్సిడీలు ఇచ్చినా తెలంగాణ ఉద్యమకారులకు, కళాకారులకే మీరు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కనీసం మీరు ఇవేమి మేము కోట్లతో కూడుకున్నటువంటి ఖర్చులేం అడగడం లేదు. ఈ తెలంగాణలో వస్తున్నటువంటి ఇన్కమ్ సోర్సులలో మీకు ఇది ఒక చారణ పావులెత్తు భాగమే ఉంటూ ఉంటుంది. కాబట్టి అట్లాగే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి గుర్తింపు కార్డు, గుర్తింపు పత్రాలు మీరు ప్రభుత్వం చేత నుంచెల్లే ఖచ్చితంగా ఇవ్వాలి. అందులో నుంచి ఏదైతే మీరు మహిళలకి ఉచిత బస్సు అని పెట్టారు కదా, ఇది మహిళలకి ఉచిత బస్సుతో పాటు ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులు ఇప్పటికీ చాలామంది వయసు మీద పడి ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది కనీసం ఛార్జీలు పెట్టుకొని తిరగలేని పరిస్థితులలో కూడా ఉద్యమకారులు, కళాకారులు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఉచిత బస్ పాస్ సౌకర్యం కూడా మీరు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. ఈ జూన్ 2 తారీఖు వరకల్లా మీరు ఏవైతే ప్రకటన చేయాలనుకుంటున్నారో, ఏదైతే కమిటీ వేసుకుంటున్నారో ఆ కమిటీలో ఈ చర్చను జరుపుకొని, ఆ కమిటీలో నిర్ణయం చేసుకొని తెలంగాణ ఉద్యమకారులకి, కళాకారులకి న్యాయం జరగాలి. మీరు న్యాయం చేస్తారనే మీ మీద నమ్మకంతో, భరోసాతో మేము ఈ 2 సంవత్సరాల వరకు వేచి ఉన్నాము. ఒకవేళ మీరు ఈ ఉద్యమకారులకు, కళాకారులకు అన్యాయం జరిగితే గత ప్రభుత్వానికి జరిగినట్టుగానే మరి మరొక్కసారి మరో ఉద్యమానికి దారి మీరే చూపించిన వాళ్ళు అవుతారు. ఆ మరో ఉద్యమం జరగకుండా, మరో ఉద్యమాలు జరగకుండా చూస్తారని కోరుకుంటా ఉన్నాం. ఇట్లు మీ Dholak Yadagiri.